పోషన్ ట్రాకర్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అంగన్వాడీ టీచర్లు, సూపర్వైజర్ మేడం, సిడిపో మేడం అందరికీ నా నమస్కారాలు. పోషన్ ట్రాకర్లో కొత్తగా వచ్చిన version twenty four point eight point one వర్షన్లో మొదటగా రిజిస్ట్రేషన్ చేయాలంటే E-KYC ఫోటో క్యాప్చర్ అయితేనే మనకు రిజిస్ట్రేషన్ చేయడానికి అవకాశం ఉంది. కనుక ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. పోషన్ ట్రాకర్లో కొత్త వర్షన్ కాబట్టి ఇప్పుడు ఇంతకుముందు ఉన్న వర్షన్లో ఫస్ట్ రిజిస్ట్రేషన్ ఆప్షన్ ఉండేది, కనుక ఇప్పుడు అలా లేదు. మనం రిజిస్ట్రేషన్ చేయాలంటే ఫస్ట్ E-KYC ఎఫ్ఆర్ఎస్ రెండు కంప్లీట్ అవుతేనే మనకు రిజిస్ట్రేషన్ ఆప్షన్ వస్తుంది. కనుక మనం మొదటగా E-KYC ఎఫ్ఆర్ఎస్ చేసి ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేయాలన్నది మనం నేర్చుకుందాం. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారు లైక్, సబ్స్క్రైబ్ చేయగలరు.
సో మనకి ఇప్పుడు twenty four point eight point one వర్షన్లో ఒకటి రిజిస్ట్రేషన్ చేసి చూద్దాం ఏ విధంగా చేయాలన్నది. ఇప్పుడు మనము ఏడబ్ల్యూసి స్టేటస్ క్లోజ్ ఉంది కదా, మనం అప్పుడు ఏం చేయాలంటే బెనిఫిషియరీపై క్లిక్ చేసుకుంటే మనకు బెనిఫిషియరీ ఓపెన్ అవుతుంది. సో ఇప్పుడు మనము
త్రీ టు సిక్స్ పిల్లల సెలెక్ట్ చేసుకుందాం. సెలెక్ట్ చేసుకున్న తర్వాత న్యూ రిజిస్ట్రేషన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చైల్డ్ రిజిస్ట్రేషన్ చేస్తున్నాం కాబట్టి for child registration mother, father, guardian ఎవరిదన్నా ఒకరిది E-KYC ఫోటో క్యాప్చర్ చేయాలి. కనుక మనం ఇక్కడ మదర్, ఫాదర్, గార్డియన్ కనిపిస్తున్నాయి కదమ్మా. సో మనం ఇక్కడ ఫాదర్ ఆధార్ కార్డుతోని E-KYC చేస్తున్నాము. సో ఇక్కడ మనము ఇప్పుడు ఎవరిదైతే ఫాదర్ E-KYC ఫోటో క్యాప్చర్ చేస్తున్నామో వారి ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలమ్మా. ఆధార్ నెంబర్ ఖచ్చితంగా పన్నెండు అంకెలు ఉంటాయి, కరెక్ట్ ఎంటర్ చేయాలి. దాని తర్వాత mobile number mobile number select చేసుకోవాలి. మొబైల్ నెంబర్ కూడా ఖచ్చితంగా పది అంకెలు ఉంటాయి, కరెక్ట్ ఎంటర్ చేయాలమ్మా. దాని తర్వాత మనం ప్రొసీడ్. ఇప్పుడు ఏమో ఇక్కడ ఏం చూస్తుంది, రిక్వెస్ట్ ఓటీపీ. మనం ఎంటర్ చేసిన నెంబర్ అవుపిస్తుంది. ఇప్పుడు మనం రిక్వెస్ట్ ఓటీపీ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుంటే మనకు ఓటీపీ వస్తుంది. ఇప్పుడు ఏదైతే మనం మొబైల్ నెంబర్ ఎంటర్ చేసామో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ నెంబర్ మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఈ ఓటీపీ టైం డ్యూరేషన్ వచ్చేసి ఐదు నిమిషాల పాటు ఉంటుంది. ఇప్పుడు మనం వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసుకోవాలి. వెరిఫై క్లిక్ చేయాలి. ఇక్కడ చూడండి అమ్మా, beneficiary is eligible for registration. ఇప్పుడు మనం ఏదైతే రిజిస్ట్రేషన్ కోసం వాళ్ళ ఫాదర్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసామో మొబైల్ నెంబరు, అది ఎలిజిబుల్ అని వచ్చింది. ఇప్పుడు మనం ఏం చేయాలి, ప్రొసీడ్ టు E-KYC. ఇక్కడ బెనిఫిషరీ ఫోన్ హ్యాండ్ అంటే మనము ఆ బెనిఫిషరీ ఓటీపీ వస్తుంది, ఫోన్ దగ్గరలో పెట్టుకోమని చెప్పాలి. ఇప్పుడు మనం ఏం చేస్తాం, వెరిఫై.
ఇప్పుడు మనం ఇప్పుడు ఏదైతే ఈకేవైసీ ఎఫ్ఆర్ఎస్కు మనం ఆధార్ నెంబర్ ఎంటర్ చేసామో సేమ్ అదే ఆధార్ నెంబర్ మళ్ళీ ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఆధార్ నెంబర్లు ఖచ్చితంగా పన్నెండు అంకెలు ఉంటాయమ్మా. పన్నెండు అంకెలు ఎంటర్ చేయాలి. దాని తర్వాత కింద ఒక రెడ్ కలర్లో బాక్స్ అవపడుతుంది కదా, సో అందులో అంకెలు అవపడుతున్నాయి చూసారమ్మా. అన్నీ క్యాపిటల్ లెటర్స్ ఉంటాయి, నెంబర్స్ ఉంటాయి. అందులో అవపడే క్యాప్చర్ నెంబర్ ఖచ్చితంగా కరెక్ట్గా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేయలేదనుకోండి మనకు ముందుకు సాగది. ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ క్లిక్ చేసుకోవాలి. చూడండి అమ్మా, ఇక్కడ ఏం చూపెడుతుంది, capture value does not match. అంటే మనము ఆ బాక్స్లో చూపించిన క్యాప్చర్ కోడ్ కరెక్ట్గా ఎంటర్ చేయలేదు కాబట్టి అది డస్ not match, అంటే మ్యాచ్ కాలేదని చెప్పింది. కనుక చూడండి, కరెక్ట్గా క్యాప్చర్స్ కోడ్ కరెక్ట్ కొడితేనే మనకి ఓటీపీ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కొడుతున్నాం చూడండి. చూసారు కదా, అందులో బాక్స్లో పడే కరెక్ట్ కొట్టి నెక్స్ట్ నెక్స్ట్ కొట్టినట్టు చూసుకున్నామా, మనకు ఇక్కడ ఆధార్ నెంబర్కి మొబైల్కి లింక్ అయిన నెంబర్కి ఓటీపీ వెళ్ళింది. అక్కడ మనకు లాస్ట్ నాలుగు నాలుగు అంకెలు అవుపడతాయి. ఏ నెంబర్కి అయితే ఓటీపీ వెళ్తుందో ఆ మొబైల్ నెంబర్ లాస్ట్ నాలుగు డిజిట్స్ కనిపిస్తాయి. ఇక్కడ మనం ఎంటర్ చేసుకున్నాం ఓటీపీ. కంటిన్యూ. ఓకే, ఇక్కడ మనం ఏం చేయాలి, allow process to face capture. E K Y C కంప్లీట్గా సక్సెస్ఫుల్ అయింది. Capture photo accept. So మనకు అక్కడ రెడ్ కలర్ చూపడుతుంది చూడమ్మా, ఫోటో పక్కన బట్టి రెడ్ కలర్ చూపించొద్దు, గ్రీన్ కలర్ వస్తుంది. ఐస్ బ్లింక్, ఫేస్ స్ట్రైట్ ఉండాలి. ఇవి చూడండి, మనకు గ్రీన్ మార్క్ వచ్చింది కాబట్టి ఫోటో ప్రాసెసింగ్ అవుతుంది ఇమేజ్. మనం కరెక్ట్గా చూసుకోవాలి, ఐస్ బ్లింక్ చేయాలి, స్ట్రైట్ ఫేస్ ఉండాలి. సో మనకి ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ ఫోటో వచ్చేసి ఈకేవైసీ ఆధార్లో ఆధార్ కార్డు తీయించుకున్నప్పుడు ఫోటో అవపడుతుంది. ఇప్పుడు మనం క్యాప్చర్ చేసిన ఫోటో అవపడుతుంది. రెండు మ్యాచ్ చేసుకుంటున్నాయి. Verifying photo with eKYC database, ఏదైతే ఆధార్లో ఉన్న డేటాబేస్ లింక్ అవుతున్నది. Face verification successful, continue to registration. ఇప్పుడు మనము ఏదైతే రిజిస్ట్రేషన్ కోసం వచ్చిన వాళ్ళ ఫాదర్ది ఈకేవైసీ అయింది, ఫోటో వెరిఫికేషన్ అయింది. ఇప్పుడు కంటిన్యూ టు రిజిస్ట్రేషన్ అంటే ఇప్పుడు మనము రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో మనకి ఇక్కడ చూడండి, ఈకేవైసీ ఫోటో క్యాప్చర్ చేసిన పర్సన్ ఫాదర్ పేరు వచ్చింది. ఇప్పుడు మొబైల్ నెంబర్ కూడా వచ్చింది కింద. ఇప్పుడు మనం ఎవరిదైతే చైల్డ్ అంటే వాళ్ళ కొడుకు పేరు ఏం పేరు, ఆ child name child name enter చేస్తున్నాము.
దాని తర్వాత డేట్ ఆఫ్ బర్త్. ఇప్పుడు ఎవరిదైతే చైల్డ్ మనం రిజిస్ట్రేషన్ చేస్తున్నామో ఆ బాబు డేట్ ఆఫ్ బర్త్ సెలెక్ట్ చేసుకోవాలి. మనకు అక్కడ క్యాలెండర్ ఓపెన్ అవుతుంది. ఆ క్యాలెండర్లో మనకు ఏ ఇయర్ కావాలంటే ఆ ఇయర్కి వెళ్ళి ఏ మంత్కి ఆ మంత్, ఏ డేట్కి ఆ డేట్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, అక్కడ ట్వంటీ టూ పక్కన పైన క్లిక్ చేస్తే మనకి ఇయర్ వస్తుంది. ఇగో డేట్ మన నెల సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏ నెల అయితే ఆ నెల, ముందుకు వెళ్ళొచ్చు, వెనుకకు వెళ్ళొచ్చు. సో డేట్ సెలెక్ట్ చేసుకున్నాం. ఆ జెండర్ మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ ఫీమేల్ సెలెక్ట్ చేసుకోవాలి. Child going to anganwadi centre or school. So anganwadi centre అయితే అంగన్వాడీ సెంటర్, ఒకవేళ ప్రైవేట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ అయితే స్కూల్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక తర్వాత మనం name of the mother, mother name enter చేసుకోవాలి. కేటగిరీ వాళ్ళు ఏ caste, S C S T other, permanent temporary, permanent అయితే permanent, temporary temporary. Is the child దివ్యాంగులు, ఎస్ అయితే ఎస్, నో అయితే నో. మనము ఎంటర్ చేసిన తర్వాత ఒకటికి రెండు సార్లు కరెక్ట్గా ఎంటర్ చేసినామా లేదా చూసుకోవాలమ్మా. మేల్ ఫీమేల్ దగ్గర కొంతమంది రాంగ్ ఎంటర్ చేస్తున్నారు కనుక మనం ఎంటర్ చేసిన తర్వాత ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుంటే ఏం కాదమ్మా. Submit, done. Beneficiary registration successful. చూడండి, అక్కడ గ్రీన్ కలర్తో రైట్ మార్క్ పడింది. Beneficiary రిజిస్ట్రేషన్ రిజిస్టర్ సక్సెస్ఫుల్లీ. ఇప్పుడు ఆ పేరు మనకు బెనిఫిషియరీ లిస్ట్లో అవుపడుతుంది చూడండి. త్రీ టు సిక్స్ స్క్రోల్ చేసుకోవాలి, మనకు లాస్ట్కి వస్తుంది నేము. సో ఒకవేళ మనం ఇక్కడ సెర్చ్ బాక్స్లో కూడా డైరెక్ట్ పేరు టైప్ చేసినా కానీ మనకు పేరు అవుపడుతుందమ్మా. ఇప్పుడు మనం రిజిస్ట్రేషన్ చేసిన బాబు పేరు అవుపడింది చూసుకోండి. సో ఈ విధంగా అంగన్వాడీ టీచర్ అందరూ మన అంగన్వాడీ సెంటర్లో ఉన్న లబ్ధిదారులో ఉన్న పిల్లలందరి అందరినీ రిజిస్ట్రేషన్ చేయగలరమ్మా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయగలరు. మీరు ఇలా సపోర్ట్ చేస్తే మరిన్ని వీడియోలతో పోషన్ ట్రాకర్ యాప్లో తలెత్తే సమస్యలు, కొత్తగా వచ్చే అప్డేట్స్ అన్నీ మీ ముందుకు తీసుకొస్తానని కోరుకుంటున్నాను. Thanks, అందరూ సపోర్ట్ చేయగలరు.